హలో ఎవ్రీవన్, నేను లావణ్య కృష్ణ. Welcome to అరవై నాలుగు కళలు. వీడియో ఓపెన్ చేయంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, ఇది శివరాత్రి రోజు వీడియో అన్నమాట. మనం జరుపుకునే ముఖ్యమైన పండగల్లో శివరాత్రి కూడా ఒకటి. సంవత్సరం అంతా కుదరని వాళ్ళు ఈ రోజైతే ఖచ్చితంగా కొంతమంది ఉపవాసం ఉంటారు, జాగారం చేస్తారు. నేనైతే ఉపవాసం ఉండలేకపోయినా సరే శివరాత్రి రోజు ఉదయాన్నే లేచి పూజ అంతా అయిపోయిన తర్వాత గుడికి వెళ్ళడం అలవాటు అనమాట. కానీ ఈ సంవత్సరం ఆ, నా బ్యాడ్ లక్, కాలు దెబ్బ తగలటం వల్ల నేను గుడికి వెళ్ళలేకపోయాను. బట్ కిట్టు మాత్రం మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అంతా నిద్ర లేచి రెడీ అయిపోయి గుడికి వెళ్ళారు. చూడండి, మార్నింగ్ వెళ్ళినా సరే ఫోర్ ఓ క్లాక్కి వెళ్ళినా ఇంటికి వచ్చేసరికి సెవెన్ అయిందనమాట. అంత రష్ ఉంది. మధ్యలో స్వామివారి అలంకరణ అని చెప్పి ఒక వన్ అవర్ టైం తీసుకున్నారు. సో దానివల్ల ఈలోపు క్రౌడ్ అంతా పెరిగిపోయింది. మా ఇంటికి దగ్గరలో బాబా మందిరము, ఇంకా లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్, తర్వాత ఈ శివాలయము అన్ని దగ్గరలోనే ఉంటాయన్నమాట. ఇక్కడ ప్రదోష వేళ పూజలు కానీ అన్ని ఆ, శివుడికి సంబంధించిన అన్ని అభిషేకాలు పూజలు ఇక్కడ బాగా జరుగుతూ ఉంటాయి. కానీ ఈ సంవత్సరం స్వామివారిని దర్శించుకునే అదృష్టం నాకు రాలేదు. కిట్టు వెళ్ళి ఇలా వీడియో తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఇక్కడ మీరు చూస్తున్న శివలింగం ఏంటంటే ఇది టెంపరరీ అరేంజ్మెంట్ అన్నమాట. ప్ర- ఆ, మందిరం వచ్చి చాలా చిన్నది. ప్రతి ఒక్కళ్ళు లోపలికి వెళ్ళి ఆ, అభిషేకం చేయటం చాలా కష్టము ఇంత క్రౌడ్తో. సో సింపుల్గా వీళ్ళు టికెట్ తీసుకుంటే ఇక్కడ ఒక గ్లాస్ పాలు మనకి ఇస్తారు. మనము అలా లైన్లో వెళ్తూనే స్వామివారికి అభిషేకం చేసుకొని వెళ్ళొచ్చు అనమాట. ఇలా ప్రతి శివరాత్రికి ఇలా పెడతారు వీళ్ళు. ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పాలి. సో గుడికి అయితే వెళ్ళలేకపోయాను, కానీ ఇంట్లో వరకు మాత్రం పూజ చేసుకోగలిగాను. ఇంట్లో స్వామికి నైవేద్యంగా సేమియా పాయసం చేద్దామని అనుకున్నాను. మా ఇంట్లో అంటే నేను పూజలు ఏ పండగైనా సరే, అది ఏ దేవుడికి సంబంధించిందైనా సరే పూజలన్నీ ఒకే విధంగా ఉంటాయి. ఒక్కటి బాబా వ్రతం చేసేటప్పుడు తప్పితే మిగతా పూజలన్నీ ఆల్మోస్ట్ ఒకేలాగా చేస్తానన్నమాట. ఆ, ప్రసాదాలు కూడా మ్యాక్సిమం నాకేం వచ్చో అదే నేను వండటానికి ట్రై చేస్తాను. కార్తీక మాసం నుంచి స్టార్ట్ చేసి శివరాత్రి వరకు మా ఇంట్లో ఆల్మోస్ట్ ఆ, ఇలా ఏదో ఒక ప్రసాదాలు వండుతూనే ఉంటాను. ఎందుకంటే కార్తీక మాసంలో బాబా వ్రతం స్టార్ట్ చేస్తాను కదా. సో ఎవ్రీ థర్స్డే బాబా కోసం నైవేద్యం చేస్తూ అలా ఒక నైన్ వీక్స్ అంటే ఆల్మోస్ట్ టూ మంత్స్ పైనే అవుతుంది. ఈ లోపు మళ్ళీ మాఘమాసం స్టార్ట్ అవుతుంది. నేను ఉపవాసాలు ఉండడము ఇలాంటివన్నీ చాలా తక్కువే, కానీ శివరాత్రికే కాదు ఏ పూజకైనా ఏ వ్రతానికైనా ఉపవాసం అనేది నేను చాలా తక్కువగా ఉంటుంటాను. బట్ ప్రతి శివరాత్రికి కృష్ణ కంపల్సరీగా ఉపవాసం ఉంటారు. కానీ ఇప్పుడు కుదరట్లేదన్నమాట హెల్త్ వైజ్.
అందుకే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అంతా లేచి టెంపుల్కి వెళ్ళేసి వచ్చారు. మీరు ఇక్కడ చూస్తున్నారా, సేమియా పాయసం చేద్దామని అనుకున్నాను. ఈ మధ్య చక్కెరకి బదులు ఎక్కువగా బెల్లమే వాడుతూ ఉన్నాను. ఒక్కో బెల్లం ఒక్కో తీరు ఉంటుంది. పాయసంలో బెల్లం వేయంగానే పాలన్నీ విరిగిపోయినట్లు అలా చిన్న చిన్న ఉండల్లాగా కట్టిందనమాట. ఉదయాన్నే స్వామివారికి ఇలా నైవేద్యం కాకుండా ఇంకా మాకు బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ చేస్తూ ఉన్నాను. ఎలాగో సేమియా పాయసం చేస్తున్నాను కదా, సేమియాలు బయటకు తీసానని ఉప్మా కూడా స్టార్ట్ చేశాను. సేమియా ఉప్మా చేద్దామని కొంచెం రవ్వతో. సో అవి రెండు ఫినిష్ చేసేసుకున్నాను. కానీ ప్రసాదం అయ్యేంత వరకు లేట్ అవుతుంది కదా అని చెప్పి నేను ముందే దీపం అయితే పెట్టేశాను. ఉదయాన్నే లేచిన వెంటనే కాలు నొప్పి పెట్టుకొని పెద్ద ముగ్గులు వేయటం కుదరదు కదా అని సింపుల్గా ఇలా ముగ్గు స్టెన్సిల్ వాడాను అనమాట ముగ్గు వేయడానికి ఇంటి ముందు. ముగ్గు కన్నా పైన వేసిన తీగే పెద్దగా ఉందని దివిజ నన్ను కమెంట్ చేస్తూనే ఉంది. మీరు ఈ మధ్య అనుకుంటూ ఉండుండొచ్చు, ఎప్పుడు ఏదో ఒక వ్లాగ్, కిచెన్ వ్లాగ్ అనో ఇల్లు క్లీనింగ్ టిప్స్ అనో ఏదో ఒక వ్లాగ్ పెట్టే నేను రెగ్యులర్గా ఈ మధ్య వీడియోస్ పెట్టట్లేదు అని. ఎందుకంటే ఇల్లంతా తారుమారు అయిపోయిందనమాట. కొంచెం వేరే పనులు ఉండటం వల్ల ఇంటి పనులు అంతగా చేయలేకపోతున్నాను. సో వీడియోస్ కూడా రెగ్యులర్గా షూట్ చేయలేక మీకు నా సైడ్ నుంచి ఏం వీడియోస్ రావట్లేదు. దివిజ లేవడమే లేటు, మళ్ళీ ఏం డ్రెస్ వేసుకోవాలని అక్కడ ఒక డిస్కషన్ అనమాట. మీకు ఇందాక చెప్పాను కదా ఒక్కొక్క బెల్లం ఒక్కొక్కలాగా ఉంటుంది అని. ఈసారి నేను ఏం చేశానంటే బెల్లం పౌడర్ కొనుక్కొచ్చాను. అదైతే ఈజీ అవుతుంది, వెంటనే వాడేయచ్చు అని. కానీ ఈ బెల్లం రెగ్యులర్గా వేసే బెల్లం కాకుండా ఈ బెల్లం వాడటం వల్ల పాలు కొంచెం విరిగినట్టు కనిపిస్తున్నాయి. చాలాసేపు నేను ఆలోచించాను ఇలా విరిగిపోయిన దాంతో మనం నైవేద్యం పెట్టచ్చా లేదా అని. కానీ మనసులో ఒకటే, దేవుడికి దండం పెట్టేసుకొని ఇది ఆయన కోసమే చేస్తున్నాను కదా అని చెప్పి ఆయనకే అర్పించి పెట్టేశాను అనమాట. తర్వాత పనంతా చేస్తే లాస్ట్లో వచ్చి ఇట్లా తాకి మమ అనుకొని చేసిందంతా పుణ్యం వాళ్ళు కొట్టేస్తారు చూడండి, ఆ టైప్ అనమాట మా ఇంట్లో. కష్టపడి ఇల్లంతా క్లీన్ చేసి పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నీ రెడీ చేసుకొని నైవేద్యం వండి పూజ చేసి అంతా చేస్తే లాస్ట్లో వచ్చి వీళ్ళు క్రెడిట్ అంతా వీళ్ళు కొట్టేస్తారనమాట. ఈసారి పూజ అయితే అందరం కలిసి కూర్చొని చేసుకోలేకపోయాం, ఎందుకంటే కాలు నొప్పి వల్ల. ఐదు నిమిషాల్లో మూడు సార్లు చెప్పావు కాలు నొప్పి కాలు నొప్పి అని, ఇంతకు ఆ కాలు ఎందుకు నొప్పి వస్తుందో చెప్పలేదని అనుకుంటున్నారా? మొన్న సండే కింద పడ్డానండి, నడుస్తూ నడుస్తూ కాలు బెనికిందనమాట. సో దానివల్ల కొంచెం టూ త్రీ డేస్ బాగా సఫర్ అయ్యాను. ఇప్పుడు ఫీలింగ్ బెటర్. అయినా మీ యూట్యూబ్ వ్లాగర్స్ కాలు దెబ్బ తగిలినా లేకపోతే చీమ కుట్టినా ఏదో ఒక వీడియో తీసి వ్లాగ్ పెడుతూ ఉంటారు కదా, ఆ వ్లాగ్ ఇంకా రాలేదేంటి అనుకుంటున్నారా? కాలు నొప్పితో నేను అల్లడుతుంటే వీడియో ఎక్కడ తీస్తానులే, అయినా సరే ఒక చిన్న క్లిప్పింగ్ తీసాను, అది నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను అనమాట. అండ్ ఇదొచ్చి నెక్స్ట్ డే గురువారం రోజు, శివరాత్రి మరుసటి రోజు అనమాట.
ఆ, బాబాకి నైవేద్యం చేద్దామని చెప్పి చింతపండు పులిహోర చేస్తున్నాను. ఆ, గురువారం ఇక్కడ మన ఇంటి దగ్గరలో బాబా మందిరం ఉందని మీకు చాలాసార్లు వీడియోలో కూడా షేర్ చేశాను కదా. ఆ టెంపుల్కి మనము ఏదైనా నైవేద్యం చేసుకొని వెళ్ళి అక్కడ మనం అందరికీ ఆ, ప్రసాదం పంచొచ్చు అనమాట. అందుకని నేను ఇదిగోండి ఇట్లా చింతపండు పులిహోర చేస్తూ ఉన్నాను. నేను జనరల్గా ఎక్కువగా లెమన్ రైసే ప్రిఫర్ చేస్తాను. బట్ ఒకసారి నాకు చింతపండు పులిహోర చేయాలనిపించి ఇప్పుడు చేస్తున్నాను. ఇలా చింతపండు గుజ్జుతో పాటు కల్లుప్పు అన్నీ వేసి ఉ- పసుపుతో పాటు ఉడికించిన తర్వాత చూడండి, ఇంత దగ్గరికి అయిన తర్వాత ఆ, చింతపండు పులుసు అనేది మనకి రెడీ అవుతుంది. స్టవ్ అంతా క్లీన్ చేసుకోవాలి. ఇంకా చూడండి మొత్తం చినుకులు పడింది. చేసిన పులిహోర అంతా ఒక పెద్ద డబ్బాలో ఇట్లా ప్యాక్ చేసుకొని గుడికి వెళ్ళాను. అక్కడ ముందు వెళ్ళిన తర్వాత బాబా దగ్గర వెళ్ళి దండం పెట్టుకున్న తర్వాత పక్కన ఇంకొక హాల్ ఉంటుందన్నమాట ప్రసాదాలు పంచడానికి, అక్కడ వెళ్ళి పంచొచ్చు. అండ్ ముందు రోజే శ- శివరాత్రి జరిగింది కాబట్టి బాబా గుళ్ళో ఇలా శివలింగాలు ఇవన్నీ పెట్టి పూజ చేశారు. ముందు రోజు వెళ్ళలేకపోయినా తర్వాత రోజు వెళ్ళి ఇదంతా దర్శించుకున్నందుకు నాకు చాలా హ్యాపీ అనిపించింది. అండ్ నేను వెళ్ళిన టైం వచ్చి నైట్ ఎయిట్ తర్వాత అనమాట. ఎవ్రీ థర్స్డే ఎయిట్ తర్వాత బాబా పల్లకి సేవ జరుగుతుంది. పల్లకి సేవ అంతా అయిపోయి ఇప్పుడు వీళ్ళు లోపలికి వచ్చే టైం అన్నమాట. కరెక్ట్గా అక్కడికి వెళ్ళాను, నాకు చాలా హ్యాపీ అనిపించింది. పల్లకి సేవ కూడా చూసుకోగలిగాను. అండ్ రీసెంట్గా పల్లకి సేవలో ఇది ఒకటి కొత్తగా యాడ్ చేశారనమాట. పూజార్లు ఇంకా అక్కడ సేవ చేసే వీళ్ళందరూ కోలాటం వేస్తూ ఉన్నారు. ఫస్ట్లో అయితే ఇది లేకుండే, ఆ, ఈ మధ్య రీసెంట్గా స్టార్ట్ చేశారు. నేను ఒక టూ త్రీ వీక్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు కూడా నేను చాలా దగ్గర నుంచి చూసి చాలా ఎగ్జైట్ ఫీల్ అయ్యాను. బట్ ఆ రోజైతే వీడియో తీసుకోలేకపోయాను, ఎందుకంటే చూస్తూ హ్యాపీనెస్తో అలా ఉండిపోయాను. సరే ఈసారి వీడియో తీసి మీ అందరికీ చూపిద్దామని చెప్పి ఇలా వీడియో తీస్తున్నాను. అండ్ ఈ రోజు ముఖ్యంగా బాబాకి ప్రసాదం చేసి మరి తీసుకెళ్ళడానికి ఇంకొక ఇంపార్టెంట్ రీజన్ ఏంటంటే, రీసెంట్గా తొమ్మిది గురువారాల వ్రతం చేశాను, అది ఫినిష్ అయిపోయిందని చెప్పాను కదా. అయిపోయిన తర్వాత తొమ్మిది మంది ముత్తైదులకు పిలిచి వాయినాలు ఇచ్చి ఆ వ్రత పుస్తకాలు పంచాలన్నమాట. అది నేను చేయలేదు, ఆ, ఇంకా అది లేట్ అయిపోతుంది అని చెప్పి నేను ఆ గురువారం ప్రసాదం చేసుకొని గుడికి వెళ్ళి అక్కడ ఉన్న ఒక తెలుగు వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆ, వ్రత కథ పుస్తకాలన్నీ పంచేసి వచ్చానన్నమాట. మనం ఇంట్లో ఎంత పులిహోరైనా చేసుకొనివ్వండి, ఎంత బాగైనా చేయనివ్వండి, కానీ గుళ్ళో పెట్టే ఆ కొంచెం ప్రసాదమే చాలా టేస్టీగా అనిపిస్తుంది. మీకు కూడా అంతేనా? నేను చక్కగా ప్రసాదం పులిహోర చేసుకొని వెళ్ళి పనిచేసి బాబా దగ్గర పెట్టే కిచిడి తెచ్చుకున్నాను అనమాట రిటర్న్లో. బాబా వ్రత పుస్తకాలు అయితే ప్రసాదంతో పాటు అక్కడ పక్కన పెట్టినప్పుడు అందరూ అడిగి మరీ తీసుకుంటుంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.